హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటా కూరగాయలన్నీ సర్దుతున్నాను బ్యాగ్లోంచి అనుకుంటున్నారా? ఏం లేదండి, సిటీకి పల్లెటూరికి చాలా తేడా ఉంటుంది కదా. సో అవునవును, తేడా కంపల్సరీ ఉంటుంది కదా. సో ఏంటంటే పల్లెటూరులో చాలా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలన్నీ, ఇక్కడే పండిస్తారు. మేము కూడా చాలా వరకు పండించుకుంటాం, కానీ కొన్ని టైంలో మనకి ఉండవు కదా. సో అప్పుడు మాత్రం మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. సో ఇప్పుడు అదే మీకు చూపించబోతున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Let's go on the video. So ఇలా స్కూటీ అయితే తీసుకొని మార్కెట్ అనమాట. మార్కెట్ మంగళవారం జరుగుతుంది మా ఊర్లో. ప్రతి మంగళవారం మార్కెట్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇదివరకు ఊరు మధ్యలో ఉండేది. సో ఇది అనేది కొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి దీన్ని తీసుకొచ్చి ఊరు అవతల ఒక మార్కెటింగ్ ప్లేస్ అయితే సెట్ చేశారనమాట. సో అక్కడ చాలా పెద్దగా ఉంటుంది, ఇంకా ప్లేస్ కూడా అంత బాగా ఉంటుందన్నమాట. మనకి రైతు బజార్లో ఎలాగ గట్లు అవి కడతారో ఇక్కడ కూడా అలాగే కట్టి పెట్టారన్నమాట. ఇంకా సరిపోని వాళ్ళకైతే వేరే ప్లేస్ చూసుకొని కూర్చుంటారు. సో ఇదే అండి, మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ బైక్స్, హెవీ రష్గా కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ నేను కూడా లేట్గానే వచ్చేసాను. సో ఈ వీడియో కోసం అని చెప్పి కాస్త స్లోగా అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్ ప్లేసెస్. స్టార్టింగ్ నుంచి దాదాపుగా అటు ఇటు హాఫ్ హాఫ్ కిలోమీటర్ అయితే ట్రాఫిక్ అయితే బైక్స్ అన్నీ ఫిల్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది పక్కనే రైట్ సైడ్లో. మీరు కరెక్ట్గా నేను చూపించలేకపోయాను. సో అదనమాట సంగతి. ఇప్పుడైతే మనం బైక్ పార్క్ చేసేసి చక్కగా మార్కెట్లోకి ఎంట్రీ అయితే అయిపోయాము. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న పెద్ద అని తేడా లేకుండా ఆల్మోస్ట్ అందరూ మార్కెట్ చేసుకోవడానికి వస్తూ ఉంటారన్నమాట. ఎక్కువ శాతం మార్కెట్లోనే తీసుకుంటారు, ఎందుకనంటే మనకి బయట విడిగా అయితే కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇంకా ఇక్కడే తీసుకుంటూ ఉంటారన్నమాట ఎక్కువ శాతం. సో అన్నీ ఫ్రెష్గా ఉంటాయి, చాలా అంటే కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. సిటీలో లాగా కాకుండా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇక్కడ చెట్టు కింద చేపలు కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈరోజు మాత్రం రాలేదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, తెలిసిన వాళ్ళైతే చాలామంది ఉంటారు, నా దగ్గర తీసుకోవాలి నా దగ్గర తీసుకోవాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు. సో మనమైతే ఇంకా ఇలా మీకు చూపించుకుంటూ ముందుకైతే వెళ్ళాము. ఎక్కువ శాతం అయితే నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళ దగ్గర నేను ఎక్కువ తీసుకుంటాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదనమాట సంగతి. బెండకాయలు అయితే ఇలా తుంచుకుంటూ తీసుకోవాలి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా మార్కెట్లో చూపిస్తూ ఎలా కొనాలి అనేది నేర్పించడం చాలా ముఖ్యం అనమాట. ఈ జనరేషన్ పిల్లలకంతా సూపర్ మార్కెట్స్, అక్కడక్కడ తీసుకోవడమే మాల్స్లో ఇలా అలవాటు అయిపోతుంది కదా. సో అలా కాకుండా మాకైతే పల్లెటూరులో మార్కెట్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మా పల్లెటూరులో పిల్లలందరూ మ్యాక్సిమం అన్నీ నేర్చుకుంటారనమాట. వాళ్ళకి ప్రతి రూపాయి కూడా ఐడియా ఉంటుంది, ఎలా ఖర్చు చేస్తారు, ఏంటి, ఎలా బేరం ఆడతారు, అన్నీ ఐడియా ఉంటుంది. సో ఇలా అయితే మార్కెటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో బెండకాయలు అవి తీసేసుకున్నాను అనమాట. ఇంకా తినైతే మా ఫ్రెండ్ అనమాట. సో తన పర్మిషన్ లేకుండా ఎక్కువసేపు చూపిస్తే బాగోదు కదా. సో ఇంకా నెక్స్ట్ ముందుకెళ్ళిపోతూ ఉండాలి. ఇక్కడైతే దొరకని వస్తువు అయితే ఏమి ఉండదు. ఎండు చేపలు దొరుకుతాయి, పచ్చి చేపలు దొరుకుతాయి, బట్టలు, ఇంకా కూరగాయలు, ఫ్రూట్స్. ఆల్మోస్ట్ ఒక టెన్ రూపీస్ బజార్ కూడా ఇక్కడ పెడతారనమాట. అద్దాలు, దువ్వెనలు, స్టిక్కర్స్ ఏది కావాలన్నా దొరుకుతాయి అన్నమాట. మనము అంటే మీరు సూపర్ మార్కెట్స్లో తీసుకోవడమే అలా అనుకుంటారు, కానీ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. మీరు ఇక్కడ చుట్టుపక్కల అంతా చూస్తే ఇక్కడ మాత్రం ఫుల్ రష్ ఉందన్నమాట. ఇది ఇంకా నార్మల్, మామూలుగా మిగతా టైంలో అయితే ఇంకా చాలా రష్గా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని వెరైటీస్ అయితే పండిస్తారు కంపల్సరీ. ఏవో ఒకటి రెండు తప్ప ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వన్ ప్లేస్లో అయితే నాకు తెలిసిన వాళ్ళదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇంకొక తెలిసిన వాడి దగ్గరికి వెళ్తాను అనమాట. మ్యాక్సిమం వీళ్ళిద్దరి దగ్గర లేకపోతేనే మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే తెలిసిన వాళ్ళు కాబట్టి మనకి కాస్ట్ కొంచెం రీజనబుల్గా ఇస్తారు. నేను కూడా పెద్దగా అడగను, వాళ్ళు కూడా పాపం చూసే తీసుకుంటారనమాట. రాగానే మేడం రండి అది ఇది అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇంకా మార్కెట్లో అయితే తెలుసు కదా, ఆల్మోస్ట్ అందరూ తెలిసిన వాళ్ళు ఊరు మొత్తం వస్తారనమాట. చుట్టుపక్కల ఊర్లు మొత్తం నాకు ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు చాలామంది, వాళ్ళందరూ కలుస్తూనే ఉంటారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇక్కడ టమాటాల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బేరగాళ్ళనమాట. అంటే వేరే దగ్గర నుంచి మార్ రైతు దగ్గర నుంచి కొనుక్కొచ్చి అమ్మేవాళ్ళు. వాళ్ళైతే మైక్ స్పీకర్లు పెడతారు, ఇంకా సౌండ్ అంతా వాళ్ళదే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ కూడా బీరకాయలు, వంకాయలు ఇలాంటివన్నీ తీసేసుకుంటున్నాను. ఇంకా ఆకుకూరలు కూడా, పాలకూర, తోటకూర ఇవన్నీ ఫ్రెష్గా ఉంటాయన్నమాట, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో బీరకాయలు మామూలుగా పెద్దగా కాకుండా ఇక్కడైతే చిన్నగా ఉంటేనే కోసేస్తారనమాట. ఇంకా ఇక మా అమ్మాయి మధ్యలో వెళ్ళి పీస్ మిఠాయి కావాలని చెప్పి కొనుక్కొచ్చుకుంది. చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్ళినా పీస్ మిఠాయి చిన్న చిన్న కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, సో ఇదైతే చేసేసింది. తర్వాత ఇంకా చీకటి అయిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ కొంచెం కొంచెమే ఉంది వెలుతురు, ఎక్కువ లేదు. ఇక్కడైతే టమాటాలు కూడా తీసేసుకున్నాను. వీళ్ళ సౌండ్ అయితే హెవీ ఉంటుంది అనమాట, మైకులు అవి పెట్టి ఇంకా మాటి మాటికి అరవడం కష్టం కదా, గొంతు నొప్పి ఎందుకని చెప్పి స్పీకర్స్ అయితే పెట్టేస్తారు.
సో ఇలా ముందుకు వెళ్తూ ఉంటే అల్లం, వెల్లుల్లి అన్నీ దొరుకుతాయి. ఇంకా చెప్పాను కదా, పప్పులు, చింతపండు వాళ్ళు కూడా వస్తారు. తర్వాత జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకులు, మసాలాలు, ఎండు కొబ్బరి ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకైతే చికెన్ పికిల్కి ఖచ్చితంగా అల్లం అవసరం. Every week one one kilo అలా తీసుకుంటాం అనమాట. ఉల్లిపాయలు అయితే భారీ లెవెల్లో కాస్ట్ ఉందన్నమాట. హండ్రెడ్కి టూ కిలోస్ ఇస్తున్నారు. సో ఇదైతే చాలా హెవీగా ఉంది.
ఇంకా బ్యాగ్ అయితే ఫుల్ బరువు ఉంది. ఇంకా ఫ్యామిలీకి వన్ వీక్కి సరిపడా అన్నీ తీసుకోవాలి. కొత్తిమీర అవన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మార్కెట్ అయితే ఫైనల్గా అయిపోతుంది. ఇక్కడ టీ పొడి అలాంటివి కూడా దొరుకుతాయి. ఫ్రెష్గా మిరపకాయ బజ్జీలు, ఎగ్ బజ్జీలు అన్నీ వేస్తూ ఉంటారు అన్నమాట. చెప్పాను కదా, ప్రతిదీ కూడా అన్నీ దొరుకుతాయి, ఇది దొరకదు అని ఏమి ఉండదు, చాలా రకాలైతే వస్తాయి. ఇంకా ఇక్కడైతే నాకు తెలిసిన అతను ఉన్నారన్నమాట. దొండకాయలు, క్యారెట్స్ అవి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అందరూ హరిబరిగా షాపింగ్ చేస్తూనే ఉన్నారన్నమాట. ఫైనల్గా అయితే చీకటి అయిపో వస్తుంది. ఇంకా నేను ఫ్రూట్స్ తీసుకోలేదు. సో ఈ వీడియో మాత్రం మీకోసమే స్పెషల్గా చేసాను అన్నమాట, పల్లెటూరులో మార్కెట్ ఎలా ఉంది అనేది. ఇంకా ములక్కాయలు అవన్నీ తీసేసుకున్నాను. బ్యాగ్ మాత్రం ఫుల్ బరువు ఉంది. సో ఇక్కడైతే ఫైనల్గా యాపిల్స్ అయితే తీసుకుంటున్నాను. కేజీ హండ్రెడ్ రూపీస్ అనమాట. దానిమ్మకాయలు అయితే మనకి ఆల్రెడీ చెట్టు ఉండింది, కానీ ఈ మధ్యనే కొంచెం బాగోక దాన్ని కొట్టేయాల్సి వచ్చింది. లేకపోతే అసలు దానిమ్మకాయలు ఎప్పుడు కొనడమే అరుదనమాట. ఆల్మోస్ట్ ఫ్రూట్స్ అన్నీ మనకి దొరుకుతాయి, ఏదో యాపిల్స్ తప్ప. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా అల్లం కూడా కుప్పలుగా పెట్టి అమ్ముతారన్నమాట. టెన్ రూపీస్. మా చిన్నప్పుడు అంతా వన్ రూపీ టూ రూపీస్ ఉండేది, తర్వాత ఫైవ్ రూపీస్ అయింది, ఇప్పుడైతే టెన్ రూపీస్ అనమాట. సో ఇలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఇంకా రోడ్ అయితే ఇంకా ఫుల్ రష్ నడుస్తూ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఆ టైం సిక్స్ థర్టీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కూడా తెలిసిన అరటిపళ్ళు అతను ఉన్నాడనమాట. ఇంకా అరటిపళ్ళు మొత్తం అతని దగ్గరే. ఇక యాపిల్స్ అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చెప్పాను కదా, కేజీ హండ్రెడ్ రూపీస్ అనమాట. అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి. డజన్ లెక్క అలా కాకుండా ఇలా కేజీ లెక్క ఇచ్చేస్తారనమాట. సో ఇలా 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 ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా మనకి కావాల్సినవి ఆల్మోస్ట్ తీసేసుకున్నాను నేను. బ్యాగ్ మాత్రం ఫుల్ బరువు ఉందనమాట. బైక్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా దాని దగ్గరికి వెళ్ళేలోపు ఇక్కడ ఇంకా చెప్పులు కూడా అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా మీకు అది కూడా చూపిస్తాను. ఇంకో ఇక్కడ బజ్జీల బండి ఉంది. ఇక్కడ టీ పొడి, కూరగాయల ప్యాకెట్లు అవి ఇవి కూడా దొరుకుతూ ఉంటాయన్నమాట. మనము ఏ రకం వెజిటేబుల్స్ పెట్టుకోవాలనుకుంటే అవి విత్తనాలు ఇలా ప్యాకెట్స్ రూపంలో దొరుకుతాయి. ఇవన్నీ టెన్ రూపీస్ అనమాట.
ఇక్కడ మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇదైతే టీ పొడి, మిక్స్డ్ టీ పొడి ఉంటుంది, విడివిడిగా టీ పొడి ఉంటుంది, చాక్లెట్ ఫ్లేవరు, చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇంకా ఇక్కడ ఉంటాయి, సంచులు అవన్నీ కూడా అమ్ముతారు. ఈ పక్కనే చెప్పులు అనమాట. మన చెప్పుల షాపు గిరాకీలు తగ్గడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. బస్సులు ఫ్రీ ఒకటి, తర్వాత మార్కెట్లో ఇష్టం వచ్చినట్టు రేట్లకు అమ్మేసేయడం అనమాట. బిజినెస్ అందుకే ఫుల్ డల్ అయిపోయింది. ఇదైతే ఇంకా చూస్తున్నారు కదా, హెవీగా మార్కెట్లోనే ఎక్కువ కొనుక్కుంటున్నారు ప్రజెంట్. ఇంకా వాళ్ళ జనాలకి ఎలా నచ్చితే అలా అనమాట. వీళ్ళు కాస్ట్ డబల్ రేట్ చెప్తారు, కొంచెం తగ్గించగానే వీళ్ళు నిజంగానే ఇంతే రేట్ ఏమో అనుకుంటారు. మనం రీజనబుల్గా చెప్పినా వీళ్ళకి నచ్చదు అనమాట. ఇక్కడైతే ఇలా జరిగిపోతుంది. సో ఫైనల్గా అయితే ఇంకా మనం పార్క్ చేసాం కదా స్కూటీని, అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా స్కూటీ తీసేసుకొని ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది కదా, చాలా వరకు చీకటి అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంకా చాలా ఎక్కువ చూపిస్తే మీకు బోర్ కొడుతుంది అనమాట. ఇక స్కూటీ అయితే తీసేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయ్యాను. ఇంకా బాదాం మిల్క్ ఇంకా చాలా వరకు ఇక్కడైతే దొరుకుతూ ఉంటాయి అన్నీ. ఇంకా అవన్నీ చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పటికీ ఇంకా ట్రాఫిక్ తగ్గలేదు. సో ట్రాఫిక్ అయితే అలాగే ఉంది. చెప్పాను కదా, ఇంకా ఇది చాలా తక్కువ, ఇంకా చాలా ఎక్కువ కూడా ఉంటారన్నమాట జనాలు. చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఊర్లు, మా మన మండలికి వచ్చి ఇరవై ఒక్క విలేజ్లు, ఇంతకుముందు ట్వంటీ ఫోర్ ఉండేవి, ఇప్పుడు ఒక త్రీ తగ్గించారు, ట్వంటీ వన్ వరకు అయితే ఉన్నాయి. సో జనాలు అయితే చాలా హెవీగా వస్తూ ఉంటారన్నమాట. పానీపూరి బండి కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఇక్కడ ఫుల్ గిరాకీ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. మంగళవారం అంటే చాలు చాలా గిరాకీ కూడా ఉంటుంది అనమాట. ఇంకా మార్కెట్కి మన ఇంటికి అయితే almost one and half kilometre అయితే ఉంటుంది. ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాను. సో హెవీగా తెచ్చాను కదా, ఏమేమి తెచ్చానో చూద్దాం. ఇంకా అరటిపళ్ళు, టమాటాలు, ములక్కాయలు, కొత్తిమీర, బెండకాయలు, వంకాయలు, అల్లం, ఆల్మోస్ట్ అన్ని రకాలైతే తీసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే మన మార్కెట్ వీడియో ఇదే అనమాట. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని మాత్రం కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను.
ఆగండి ఆగండి, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇదే మార్కెట్లో నేను టమాటాలు, కూరగాయలు చాలా వరకు అమ్మాను అనమాట. సో ఆ విషయం అయితే మర్చిపోయాను అసలుకి. నేను కూడా అందులో వర్క్ చేసి మన పని అయితే మనం చేసుకోవాలన్నట్టుగా చేసి వచ్చానమాట. సో ఫైనల్గా అయితే ఇంకా వీడియో అయితే ఇదే అండి. సరే ఉంటాను, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇదైతే మా మార్కెట్ విశేషాలు. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఉంటాను, బాయ్ బాయ్.